హాయ్ అండి, ఈ బ్లౌజ్ మోడల్ అనేది ఇప్పుడు చూసేద్దాము. కటింగ్ స్టిచ్చింగ్ ఫ్రంట్ మటుకే కటింగ్ చేసి అలాగే స్టిచ్చింగ్ కూడా చేసేద్దాము. ఈజీగా కొత్త వాళ్ళు బిగినర్స్ కూడాను కుట్టేయగలరు, అంత ఈజీగా ఉంది ఈ మోడల్ అనేది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా డైమండ్ షేప్ పెట్టి కుట్టేసినాను. స్లీవ్ బఫ్ స్లీవ్, ఫ్రంట్ ఈ మోడల్ లేస్ కూడా కుట్టినాను, దానికి ప్రిన్సెస్ కట్. అలాగే ఇప్పుడు కటింగ్ అనేది చేసేద్దాము. కటింగ్కి వచ్చేసి డబుల్ ఫోల్డింగ్లో క్లాత్ అనేది తీసుకున్నాను. ఓపెన్ ఉండేది ఆపోజిట్లో, ఓపెన్ లేకని ఉండేది మన సైడ్ వేసుకొని ఇప్పుడు కట్ చేద్దాం. పొడవు వచ్చేసి పద్నాలుగు రెడీ ఉండాలి, పదహైదు అనేది మార్క్ వేసుకుంటున్నాను ఒక ఇంచి యాడ్ చేసుకొని కచ్చా కోసం ఒక ఇంచి. ఇప్పుడు పదహైదుకి అనేది మార్క్ వేస్తున్నాను. కచ్చాకు చేర్చుకొని పదహైదు ఇంచులు పద్నాలుగు రెడీ కావాలి. ఇప్పుడు నడుము లూజు ఇరవై ఎనిమిది ఉంది, నాలుగో భాగము ఏడు ఇంచీలు అనేది తీసుకుంటున్నాను. ఏడు ఇంచీలకి ఎక్స్ట్రా డాట్కి తర్వాత కచ్చా కోసము ఇవంతాను మార్క్ వేసుకున్నాను. టెస్ట్ భాగం వచ్చి తీసుకున్నాము. ఇప్పుడు ఇది వచ్చి ముప్పై ఆరు ఉంది, నాలుగో భాగం వచ్చి తొమ్మిది. ఇప్పుడు ఎక్స్ట్రా కచ్చాకి రెడీకి రెండు మార్కులు అనేది వేసేస్తున్నాను. ఇప్పుడు నెక్కి నెక్ వచ్చి ఐదున్నర పెట్టేస్తున్నాను, సేమ్ అదే ఐదున్నర అక్కడ. తర్వాత ఆర్మోల్, ఇది ఆర్మోల్ వచ్చి నేను ఆరున్నర వేస్తున్నాను. బ్యాక్ వచ్చి మనకి I neck వస్తుంది కాబట్టి అందుకే ఆరున్నర వేసేస్తే ఈ మార్కులన్నీ కలుపుకునేద్దాం. స్ట్రైట్గా ఇలా వేసేస్తున్నాను. తర్వాత నెక్, నెక్కి ఇది రెండు మామూలుగా మనం మూడు ఇంచులు వదులుకొని ఇక్కడ రెండున్నర పెడతాము. ఇప్పుడు ఇది మూడు ఇంచులు పట్టీకి వచ్చి రెండున్నర అనేది పెట్టినాను. డౌన్ ఆరున్నర, వాళ్ళ నెక్ పట్టి చాయిస్ ఎంతనా డీప్ కావాలంటే డీప్ పెట్టుకోవచ్చు. ఇది మినిమంగా ఆరున్నర అనేది పెడుతున్నాను, వాళ్ళకి కస్టమర్కి తగినట్లు పెట్టుకోవాలి. దీంట్లో అర్ధానికి మార్క్ వేసుకోవాలి. మనం ఆరున్నర పెట్టినాం కదా, దాంట్లో అర్ధానికి వేసుకొని తర్వాత ఇక్కడ హాఫ్ అన్ ఇంచి అక్కడ హాఫ్ అన్ ఇంచి వేసుకోవాలి మార్క్. ఇప్పుడు ఈ మార్కులు అనేది కలుపుదాం. ఇక్కడ నుంచి రౌండ్గా ఈ మార్క్ కాటికి మార్క్ అనేది వేద్దాం. ఎక్కువ డీప్ కావాలంటే కొంచెం మనము డౌన్కి అనేది వేసుకోవచ్చు. ఇది మీడియంగా కాబట్టి మనము నేను ఒకటిన్నర ఇంచుకి వేస్తున్నాను. ఈ రౌండ్ డౌన్ కావాలంటే లెవెల్కి అనేది వేసుకోవచ్చు. నేను లెవెల్కి అనేది వేయలే, కొంచెం పైకి అనేది వేస్తున్నాను, సన్నగా వేస్తున్నాను చూడండి. ఇంకా కొంచెం రౌండ్గా ఇక్కడ రావాలి అంటే ఈ సైడ్కి వేసుకోవచ్చు. నేను ఇంతే చాలు అని చెప్పినారు సన్నగా, అందుకే అలా వేస్తున్నాను. ఇది ఒకటిన్నరకి ఒక ఇంచికి.
ఇప్పుడు ప్రిన్సెస్ కట్కి మార్క్ వేద్దాం. టెస్ట్ హార్మోన్ లూజు కరెక్ట్గా వచ్చిందనుకో బ్లౌజ్ అంతా మనకి ಯಾವ ప్రాబ్లం లేకుండా పర్ఫెక్ట్ ఫినిషింగ్తో వచ్చేస్తుంది. ఇప్పుడు సెంటర్ ఫ్రంట్లో చూస్తున్నాను, ఇది వచ్చి పదిన్నర వేసేస్తున్నాను. హైట్ని బట్టి వేసుకోవాలి మనం సెంటర్కి. ఇలా మనం ఇప్పుడు ఇక్కడికి కలుపుదాం. పదిన్నరకు మార్క్ వేసినాను కదా, అక్కడి నుంచి ఇక్కడికి వేస్తున్నాను. నాలుగు ఇంచులకి అనేది వేసి ఇక్కడ ఒకటిన్నరకి ఇంకా కొంచెం ముందరికి ఒక ఇంచుకి అనేది వేస్తున్నాను. మనం ఇది ప్యాడెడ్ వేస్తే ఒక మెజర్మెంట్ తీసుకోవాలి, వేయకపోతే ఒక మెజర్మెంట్ అనేది తీసుకొని ఇక్కడ కట్ చేసుకోవాలి. మనకి అప్పుడు పర్ఫెక్ట్గా అనేది వస్తుంది. ఇప్పుడు కట్ చేద్దాం. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ కొంచెం పెట్టుకొని మార్క్ అంటే డౌన్కి కట్ చేస్తున్నాను. తర్వాత ఇది పైన మార్క్ మటుకే కట్ చేస్తున్నాను. ఇక్కడ ఒక ఘాట్ అనేది ఇప్పుడు ఫ్రంట్లో కట్ చేద్దాం. ఇది షేపింగ్గా కొంచెం ఎక్కువ రౌండ్ కావాలి అంటే రౌండ్ పెంచుకోవచ్చు. సేమ్ ఇదే మార్క్తోనే మనం మెజర్మెంట్ అనేది కొంచెం పెంచుకొని మార్క్ వేసుకోవచ్చు. డీప్ కావాలంటే డీపు, లేదు ఇంకా కొంచెం పైకి కావాలంటే పైనకి పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ కట్ చేసేద్దాం. ప్యాడెడ్ ఎలా అంటే రెండు ఇంచులకు అనేది వేసుకోవాలి. ఇక్కడ డాటు నేను ఒకటిన్నర ఇంచుకి వేసేసి కట్ చేసేస్తున్నాను. ఇలాగే వచ్చేసింది చూడండి, సింపుల్గా ఉంది. ఇప్పుడు మెయిన్ పీస్ మీద పెట్టి కుడదాం. మెయిన్ పీస్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు ఫ్యూజింగ్ అనేది వేస్తున్నాను. దీనికి కొంచెం క్లాత్ స్టిఫ్నెస్ లేదు, అందుకే ఫ్యూజింగ్ వేసి తర్వాత మెయిన్ పీస్, తర్వాత లైనింగ్. మెయిన్ పీస్ మనకి కనిపిస్తూ ఉండాలి, ఉల్టాలో లేకుండా టాప్ సైడ్లో పెట్టుకొని తర్వాత లైనింగ్ పెట్టి తిప్పి వేసుకునేయడమే. లూఫ్లు తర్వాత అయినా కుట్టచ్చు, ఇప్పుడైనా కుట్టచ్చు. నేను లూఫ్లు రెడీ చేసి ఉంచున్నాను, ఇప్పుడే వేసేస్తున్నాను. కచ్చా అనేది లోపలికి వెళ్ళిపోతుంది, ఫినిషింగ్ బాగా కనిపిస్తుంది. లూఫ్లు ఎలా రెడీ చేసుకోవాలని ఆల్రెడీ వీడియో ఉంది, ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో కూడా చూడండి ఒకతూరి. లూఫ్ ఇలా పెట్టుకొని మనము కుట్టుకొని వచ్చేయడమే. కచ్చా అనేది కనిపించకుండా ఫినిషింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. కొత్తగా బిగినర్స్ అయితే తర్వాత అయినా కూడా వేసి కుట్టుకోవచ్చు. డబల్ కుట్ అనేది కుట్టేస్తున్నాను. మనము తిప్పి వేసేస్తాం కదా, అందువలన డబుల్ కుట్టు వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఎక్స్ట్రా క్లచ్ అంతా కట్ చేసేద్దాం. కట్ చేసేసి తిప్పి ఎడ్జ్లో ఒక కుట్టు వేసుకొని మనకి నెక్ అనేది రెడీ అయిపోతుంది. అక్కడక్కడ ఘాట్లు పెట్టుకోవాలి.
చేతి పని ఏమీ అవసరం లేకన్నా మనకి రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఎడ్జ్లో ఒక కుట్టు అనేది వేసేద్దాం. వేసుకొని మనం ఈ సైడ్లో పీసులు అనేది కట్ చేసినాము, అవన్నీ జాయింట్ చేసి తర్వాత లేస్ అనేది నెక్ డిజైన్ కుట్టుకున్నాం. చూడండి, ఇలా వచ్చేసినాయి. ఇప్పుడు సైడ్ పీసులు అనేది జాయిన్ చేద్దాం. ఈ సైడ్ పీసులు జాయిన్ చేసేటప్పుడు కూడా ఈ పీసులు టాప్ సైడ్ పెట్టుకోవాలి, చిన్న పీసులు ఇంకొక పీసు డౌన్లో పెట్టుకొని జాయిన్ చేస్తే మనకు అప్ అండ్ డౌన్ రాకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, టాప్ సైడ్ ఒకటి ఆర్మోల్ నుంచి జాయిన్ చేయాలి, ఒకటి నడుము కాటి నుంచి జాయిన్ చేస్తే మనకి ఆ చిన్న పీసులు అనేది టాప్ సైడ్కి వస్తాయి. ఇప్పుడు లేస్ అనేది కుట్టేద్దాం. లేస్ కుట్టేది కూడా లాక్ కన్నా రౌండ్గా ఇలా తిప్పుకుంటా కుట్టాలి. చూడండి, ఇలా లాక్ కూడా ఫ్రీగా లూజ్గా వదులుకొని మనం కుట్టుకుంటే లేస్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు రౌండ్కి కుడదాం. లేస్ని లాగకూడదు, లాక్కన్నా కుట్టాలి. ఇంకొక కుట్టు లేస్ మీద ఇంకో డబుల్ కుట్టు అనేది వేసుకునేయాలి. బ్యాక్ సైడ్ ఇది మనకి బ్లౌజ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు చూసేద్దాం ఫ్రంట్లో. చూడండి ఫ్రెండ్స్, సింపుల్గా ఈజీగా బిగినర్స్ కూడా కుట్టేయగలరు, అంత ఈజీగా ఉంది ఈ డిజైన్. ఒకతూరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో ఒకతూరు కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్, వీడియో నచ్చితే మిస్ చేయకుండా ఒక లైక్ చేయండి. Thank you video చూసినందుకు.